నిన్న మొన్న మీ రాజకీయ పరమైన వికృత క్రీనీడ కోసం, మీ రాజకీయ పరమైన అరాజకీయ కోసం వాటేసుకున్న వంశీదే కులం, నిన్నగాక మొన్న మీ పార్టీలో చేర్చుకున్న కండవాలు గప్పిన కరణం బలరాం గారిదే కులం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీ రాజకీయపరమైన వికృత క్రీడకేమో కులాలతో పని లేదు, అప్పుడు కులాలు కనపడవు. ఇవాళ ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యక్తి ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఒక ముఖ్యమంత్రిగా కులాల గురించి మాట్లాడతామంటే ఇంతకంటే హేయం నీచం ఏమన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నాకు ఇంకో ఆశ్చర్యం కలుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఆయన కంపెనీలో పెట్టుబడి పెట్టాడు, ఆయన దే కులం అని అడుగుతా ఉన్నా. పివిపి ప్రసాద్ గారు మీ కంపెనీలో పెట్టుబడులు పెట్టాడు, మీకు ఎంపీగా పోటీ చేశారు, ఆయన దే కులం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కోనేరు ప్రసాద్ గారు మీకు ఆర్థిక పరమైన లావాదేవీలతో బ్రహ్మాండంగా సంబంధాలు పెట్టుబడులు పెట్టిన వ్యక్తులు, ఆయన దే కులం అని అడుగుతా ఉన్నా. అంటే మీకు పెట్టుబడులు పెట్టడానికి అవసరమైన వీళ్ళని చూసినప్పుడు మీకు కులాలు కనపడతలా, వాళ్ళ కులం ఏంటో మీకు అవసరం లేదు, వాళ్ళ పెట్టుబడులు కావాలి, మీ ధనదాహం తీర్చాలి. అప్పుడు మట్టి కులాలతో పని లేదు, మీ రాజకీయానికి కులాలు అవసరంలా, పెట్టుబడులు కులాలు అవసరంలా. ఇవాళ ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యక్తి ఒక నిర్ణయాన్ని చేస్తే ఒక ముఖ్యమంత్రిగా కులాల గురించి మాట్లాడతామంటే ఇంతకంటే దారుణం ఇంకోటి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.